హాయ్ హలో ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి పత్తి. ఒక రైతు బాధ ఎన్ని బాధలు ఉంటాయో చూడండి. పత్తి తరిచిన పత్తి ఏరుకొచ్చి మండలకు తొక్కకుండా వేసిన చూడండి. ఆ గోడకు పదును ఎట్లా వచ్చిందో చూడండి ఫ్రెండ్స్. ఒక రైతు బాధ ఎన్ని బాధలు ఉంటాయో చూడండి. పత్తి ఏరితే ఏరినా కానీ రైతుకు గిట్టుబాటు ధర లేక ఎట్ట ఇంట్లోనే పెట్టి ఆరబెడుతున్నారు చూడండి. ఈ పత్తి చేను మీద ఉంటే తొందర ఆరుతాయి, ఇంట్లో ఉంటే ఆరదు. అయినా కానీ చూడండి ఏరుతున్నారు, తప్పదు. ఎందుకంటే మళ్ళీ వాన వస్తే మళ్ళీ తడిచి ఎండి తడిచి తూకం రాదని ఏరుకొచ్చి ఇంట్లో వేసినారు. మళ్ళీ తిరగ రెండు మూడు రోజులు అయినాక తిరగొడుతున్నారు చూడండి ఫ్రెండ్స్. ఒక రైతు విలువ, రైతు గోస ఎలా ఉంటుందో. ఒక ఆరు కాలం కష్టం చేసిన పత్తి వర్షానికి తడిచితే ఎన్ని బాధలు ఉంటాయి చూ ఈ పత్తిని చూస్తే అర్థమవుతుండొచ్చు మీకు. గోడకి ఎలా పదును వచ్చింది, ఆ పత్తి గుట్ట ఎట్లా ఖరాబ్ అయిందో చూడండి. ఆడాడ ఖరాబ్ అవుతున్న మా వాళ్ళు చూపెడుతున్నారు చూడండి ఎట్లా ఖరాబ్ అయిందో చూడండి ఫ్రెండ్స్. పత్తి మళ్ళీ మండేసి మళ్ళీ తిరగొట్టి మళ్ళీ మండి చేయాలంటే ఆరు కాల కష్టం. ఒక రైతు ఎంత బాధ ఉంటుందో చూడండి. ఆరు కాల కష్టం చేసి పత్తి తరిచింది అనగానే రైతు గోస ఎలా ఉంటుందో చూడండి. తరిచిన పత్తి కొనపోతే గిట్టుబాటు ధర లేక మన లేదని మధ్యలో మనుషులు దళారులు వడ్డీకి పావుచేరు అడుగుతారు, ఆడికి కొనపోతే కూడా అంతే అడుగుతారు. కాబట్టి గిట్టుబాటు ధర ఇవ్వాలని కోరుకుంటున్నాము. చూడండి పత్తి ఎంత తెల్లగా వైట్ ఉంటుంది పత్తి. బాగానే తడిచింది కాబట్టి నల్లగా అయింది చూడండి. ఆ పత్తి ఎలా ముద్దలు ముద్దలు అయింది, అయినా ఎర్ర అయింది చూడండి ఫ్రెండ్స్. అబ్బా అబ్బా, ఆరు కాలం కష్టం చేసి ఒక రైతు బాధ ఎలా ఉంటుందో చూడండి. లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పత్తి విలువ ఎంత విలువైందో చూడండి.
ఇంత కష్టం చేసిన రైతుకు గిట్టుబాటు ధర లేదండి. అయినా రైతు పత్తి చూడండి ఎలా ఖరాబ్ అయిందో, నల్లగా కమ్మి లోపల నల్లగా అయింది చూడండి ఫ్రెండ్స్. ఇలా ఖరాబ్ అయితే పత్తి తీసుకోరండి. సరిగా గిట్టుబాటు ధర లేక రైతు బాధలు అనేక బాధలు పడుతున్నారు చూడండి.